మళ్ళీ ఈ ఆదిత్య ఎల్ వన్ లాంచింగ్ జరిగిన రోజు నాడు సెప్టెంబర్ రెండో తారీఖు నాడు మాట్లాడమన్నారు.
ఏమని పొగడగలం ప్రజ్ఞాపూరు గొప్పతనం, ఎంతని చెప్పగలం ప్రజ్ఞాపూరు మంచితనం.
కానీ ఆ రోజు నేను శ్రీదేవి ఉన్నాను, మాట్లాడలేనండి.
ఈ గాలిలో ఉంది మానవత పరిమళం, ఈ మట్టిలో ఉంది సేవా దానగుణం.
దాని లాంచింగ్ అనేది కామనే, కానీ దాని యొక్క అసలు ఆర్బిట్ లెగ్రాంజ్ ఆర్బిట్ అంటారు.
ఈ గాలి పవిత్రం, ఈ నీరు విచిత్రం, ఈ మట్టి మహత్వం. ఎందరో కవులు, కళాకారులు, మహానుభావులకు జన్మనిచ్చిన ఈ ప్రాంతం.
సూర్యుడికి మన భూమికి మధ్య ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన ప్రదేశం అన్నమాట. ఇవి మొత్తం ఐదు L one, L two, L three, L four ఉంటాయి.
అందులో సౌమ్యులు, సహృదయులు, సాక్షాత్ సంగీత సరస్వతి వరప్రసాదులు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వర మీడియా వారు నిర్వహిస్తున్న మాట మంతి మోహన రాగం వెయ్యవ ఎపిసోడ్ సహస్రం సంబరాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు కోమండూరి రామాచారి గారు
మనం ఈ ఉపగ్రహాన్ని ఎల్ వన్ దగ్గర పెడుతున్నాం. ఇవి ఎందుకు అంటే సూర్యుడి యొక్క ప్రభావానికి భూమి యొక్క ఆర్బిట్ కూడాను రెండు ప్రదేశాలు చేత మనం ఈ ఉపగ్రహాన్ని అక్కడ పెడుతున్నాం. ఆల్రెడీ మనకి చాలా ఫోటోలు కానీ ఇన్ఫర్మేషన్ యాక్చువల్గా ఇవాళ నాలుగో తారీఖు, రేపు ఆరో తారీఖు నాడు అది దాని చేరి దాని యొక్క అసలు పని మొదలు పెడుతుంది.
ఈ కార్యక్రమ ఉద్దేశ్యం, వారి అభిప్రాయం,
ఆ రోజు నేను మాట్లాడతాను, ముందుగానే మాట్లాడిస్తున్నారు.
వారి ఆశీస్సులు తెలియజేయవలసిందిగా ఆలోచన మీడియా
ఇక ఇంతమంది పెద్దల ముందు అంత సబబు కాదు.
మరి మా పెద్దలు రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో ఇది ప్రతి మాట ఒక మంత్రంగా దినదిన ప్రవర్ధమానమై ఈరోజు శత సహస్రాన్ని జరుపుకుంటూ ఉంది.
అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటామంతి కార్యక్రమానికి అలాగే మన వాళ్ళందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేసి కొంచెం తక్కువగానే అనుకుంటున్నాను అనమాట.
మరి వారి అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే ఇక్కడ మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను మాట్లాడే మటుకు కాదు.
నమస్కారం అండి. నేను మీ రామాచారి కొమాండూరి. మాటామంతి
ఎక్స్క్యూజ్ మీ, Anusha and Shivani, please మీరు ఎక్కడ గ్రూప్ మీటింగ్స్ ఎవ్వరు ఉన్నా కూడా వాళ్ళని రిక్వెస్ట్గా కూర్చోబెట్టండి అమ్మా.
కార్యక్రమం, మోహన రాగం మాటామంతి సహస్రం ఈ కార్యక్రమం మన ప్రజ్ఞాపూర్లో జరుపుకుంటాం జరుపుకోవడం దానికి నన్ను కూడా ఆత్మీయంగా ఇక్కడికి, నేను ముఖ్య అతిథి అని అనుకోను, నేను ఆత్మీయుల్లో ఒక ఆత్మీయుడిగా ఇక్కడికి వచ్చాను.
ఎందుకంటే విశిష్ట అతిథులు చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. ఒక మాట అన్నారు, ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఏం మాట్లాడతామమ్మా, ఎంత గుచ్చుకుంటుంది మన మనసు. ప్లీజ్ కొద్దిసేపు సెల్ఫీలు పక్కన పెట్టండి. శివాని, అనూష, ప్లీజ్ మీరు వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తూ కూర్చోబెట్టాలమ్మా.
ముందుగా ఇక్కడికి పిలిచినందుకు, ఈ మోహనరాగం కార్యక్రమాల్లో నన్ను కూడా భాగస్వామిని చేస్తున్నందుకు మా రాజేష్ గారికి, రామ్మోహన్ గారికి, విశ్వేశ్వరరావు గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం యొక్క ఆత్మను చెడకుండా ఫోటోలకై పాటలు, వీడియోలకై వేదనలు కాకుండా దయచేసి మీ మీ యథాస్థానాల్లో కూర్చోండి. అలా కూర్చోవడం వల్ల మా మాత్రమే ఆ సభలో మాట్లాడే వాళ్ళకి చాలా గౌరవంగా ఉంటుందని మనవి చేస్తూ దయచేసి మీ మీ యథాస్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి.
అలాగే ప్రజ్ఞాపూర్, ఆ ఊర్లోనే ప్రజ్ఞ ఉంది, ఊరి పేరులోనే ప్రజ్ఞ ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ ప్రాంతం అంతా అటు సిద్దిపేట నుంచి మొదలెడితే ఈ ప్రాంతం అంతా కూడా కవులు, కళాకారులు, సరస్వతి పుత్రుల నిలయం ఇది.
తప్పుగా మాట్లాడట్లేదు మేము. సమయాన్ని, ఈ సభని మనం నడిపించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
ఎంతోమంది అవధానులు, మహాపండితులు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు.
చాలా దూరం నుండి వచ్చారు శివలక్ష్మి గారు. నరసింహారావు గారితో మేము మాట్లాడతాం.
అలాగే మా అమ్మమ్మ గారు ఊరు వరదరాజపురం కూడా ఈ పక్కనే ఉంటుంది.
వాళ్ళు తీసుకున్నారు అన్యదా భావించకండి.
మేమందరం కూడా ఈ ప్రాంతంలో సంచరించిన వాళ్ళమే.
ఇదే నా ఉద్దేశం.
మరి ఇక్కడ జరిగే ధార్మిక కార్యక్రమాలు, యాదగిరిగుట్టల యాదగిరిగుట్ట క్షేత్రంలో జరిగే సంగీత సాహిత్య కార్యక్రమాలు చూస్తూ నేను పెరిగా. కాబట్టి ఆ, పెద్దలందరి అనుగ్రహంతో మా తల్లిదండ్రులు కొమాండూరి కృష్ణమాచార్యులు గారు, యశోదమ్మ గారు, మా గురువులు ఓరుగంటి లీలావతి గారు, పివి సాయిబాబా గారుల ఆశీస్సులతో, ఇంకా ఎంతోమంది ఆ, పెద్దల గురువుల ఆశీస్సులతో నేను సంగీతంలో కాస్త సేవ చేసే భాగ్యం నాకు జరిగి దొరికింది.
ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం ఈ రోజు ఈ సంచికతోటి వెయ్యి సంచికలు పూర్తి చేసినంత మన మాట మంతి మోహన్ వారి. కాబట్టి దీన్ని మనం తలుచుకోవాలి తప్పనిసరిగా. శ్రీలక్ష్మి విభునితో శివనొసగునిల వేయి సంచికల తోడ వెలుగు రోజు వర్గల్లు గిరిపైన వరలు చేదు చదువుల తల్లి కురిపించును సదా ఎల్లరెడ్డి ఎల్ల ఎల్ల ఎడల దీవెనలా.
పిల్లలకి నేను నేర్చుకుంటూ, నేను సంగీతం నేర్చుకుంటూ, సాహిత్యం నేర్చుకుంటూ పిల్లలకి నాకు వచ్చినంతలో పిల్లలకి ఆ, చక్కగా ఆ, భక్తి శ్రద్ధలతో నేర్చుకునే పిల్లలకి సంగీతం నేర్చు నేర్పిస్తున్నాను.
మనకి ఎదురుగుండా ఉండి మనం రక్షిస్తుంది వర్గల్ శ్రీ విద్యా సరస్వతి మాత. ఆమె యొక్క దీవెనలు మనకే కాకుండా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి ఈ మోహన్ వారి వారికి, మాట మంతి వారికి, సర్వీడియా వారికి కూడాను కలగాలని కోరుకుంటున్నామండి.
వాళ్ళు కూడా చాలామంది నా దగ్గర నేర్చుకుని ఇప్పుడు ప్రపంచం అంతా ఆ, ప్రఖ్యాతిగాంచిన గాయని గాయకులా ఎదుగుతున్నారు. ఇదంతా కూడా అమ్మవారి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు అని భావిస్తున్నాను.
ముగురమ్ముల మూలమైన తల్లి బలయించు మన టీవీ వేల ఏళ్ళు.
అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాలు చేసినా, మనము సాహిత్య కార్యక్రమాలైనా, ధార్మిక కార్యక్రమాలైనా, ఏదైనా సరే ఒక మనకున్నటువంటి మహాకావ్యాలు శ్రీమద్ రామాయణం, మహాభారతం, ఆ, ఆ, పవిత్రమైన భాగవతం, ఈ కావ్యాల్లోని సారమంతా కూడా మన సుమతి శతకం, అలాగే ఆ, వేమన శతకం లాంటి, భర్తృహరి సుభాషితాలు లాంటి వీటిలోని సారమంతా కూడా పిల్లలకి, యువతి యువకులకి మనం చేరవేసే మార్గాలు ఆలోచించాలి.
మనకి రక్ష ఉండేది దుర్గామాత, కష్టాలను తొలగించేది ఆ దుర్గామాత మనందరికీ కూడాను ముందుండి వేల ఏళ్ళు ఈ టీవీని నడిపించాలని మనసారా కోరుకుంటున్నాను. రాముడెక్కడ మోహన రాముడిక్కడ. అయ్యా, మరి కొద్ది రోజుల్లో అయోధ్య నగరంలో రాముల వారి యొక్క మందిరం ప్రారంభం కాబోతోంది. అక్కడ రాముడు ఉన్నాడు, మోహన్ రాముడు ఇక్కడ ఉన్నాడు. అదే రామ్మోహనుడికి విశేషాన్ని చూడబడంగా చేశానండి కర్మధారయంలో.
ఎందుకంటే కొన్ని కా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, దేశభక్తిని ప్రేరేపించే కార్యక్రమాలు కావచ్చు, సంగీత సాహిత్యాల పట్ల స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు కావచ్చు, తర్వాత మానవత్వాన్ని మనం ప్రేరేపించే కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ మనల్ని మనం టార్గెట్ చేయాల్సింది పిల్లల్ని, చిన్నపిల్లలు, యువతి యువకులు.
రాముడెక్కడ మోహన రాముడిక్కడ రాధవమ్ముల తోడ ప్రభల నిడగా మాట మంచి పేర మనలను రంజించి, అయ్యా మాట మంచి పేర మనలను రంజించి నేటితోడ సంఖ్య వేయి దాటి వెల్లువెత్తి ఇంక మోహన రాగంబు చేరుగా కవిరలు శ్రీలనంది.
కాబట్టి పెద్దలందరికీ నేను ఆలోచన మీడియా ద్వారా నేను ప్రార్థిస్తున్నాను ఏంటంటే, ఎక్కువ కార్యక్రమాలు వాళ్ళకి సంబంధించి వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకి చేరే విధంగా చేయాలని ఈరోజు నేను కార్యక్రమంలో కూడా నేను రామ్మోహన్ గారిని, మిగతా పెద్దల్ని అదే నేను కోరాను.
ఇది నా యొక్క ఈ మీడియాకి మోహన్ గారికి చక్కటి నా చేతనైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు.
అటు <clears throat> media ద్వారా కావచ్చు, ఇటు ప్రత్యక్షంగా ఇలాంటి కార్యక్రమాలు కావచ్చు.
ధన్యవాదాలు.
నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక పిల్లలు, ప- యువతి యువకులు ఎక్కువ ఉండే ఆ, ఏర్పాట్లు మీరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you sir. Shivani, Anusha, మీ డ్యూటీ మీరు చేస్తూనే ఉండండి. ఇప్పుడు ముఖ్య
<clears throat> వాళ్ళు వినరు, వాళ్ళకి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండదు అని అని అనకండి. ఎందుకంటే రుచి చూపిస్తే కదా దాని రుచి తెలిసేది.
నరసింహారావు గారితో వాళ్ళ వారి యొక్క
రుచి చూపించకుండానే వాళ్ళకి వాళ్ళు తినరు అని అన్- అన్నట్టుగా ఉంటుంది.
మాకు సార్.
నేను లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీ పెట్టి చిన్న పిల్లలకి సంగీతం పట్ల రుచి చూపించి వాళ్ళ నేను ఆ, ఏ- ఆ- ఆరేళ్ల, ఐదేళ్ల, ఆరేళ్ల పిల్లల దగ్గర నుంచి నేను నేర్పిస్తున్నాను. వాళ్ళు శ్రద్ధగా కూర్చొని మూడు నాలుగు గంటలు నా ముందర గురుకులం పద్ధతిలో నేర్చుకుంటున్నారు. చక్కని పాటలు పాడుతున్నారు. దేశభక్తి గీతాలు, భక్తి గీతాలు, పద్యాలు, శ్లోకాలు, స్తోత్రాలు <clears throat> అన్నీ పాడుతున్నారు. ఈరోజు సినిమా ఇండస్ట్రీలో కానీ, మిగతా ప్రాంతాల్లో, మిగి మిగతా ఛానల్స్లో జరిగే ప్రోగ్రామ్స్లో కానీ, దేశ విదేశాల్లో కూడా పాడే కార్యక్రమాల్లో కానీ ఎక్కువ శాతం పిల్లలు, నా దగ్గర నేర్చుకున్న పిల్లలు మ- వెళ్ళి పాడి మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ పాటలో మంచి సాహిత్యం, సంగీతం ఇవన్నీ కూడా ఈ విలువలతో కూడి పాడుతున్నారు. వాళ్ళు మంచి వాచకంతో పాడుతున్నారు, మంచి పేరు తెచ్చుకొని ఆశీస్సులు పొందుతున్నారు. కాబట్టి మరొక్కసారి మో మోహన రాగం మాటామంతి సహస్రం కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆలోచన ఆలోచన అనే పేరు చాలా బాగా అద్భుతంగా పెట్టారండి. ఎందుకంటే ఆలోచనతోనే ఏదైనా మొదలవుతుంది. మా సంగీతంలో కూడా సంగీతమ సంగీతమపి సాహిత్యం సరస్వతి స్తనద్వయం ఏకమాలోచనామృతం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అని మాకు సంగీతంలో కూడా ఇటు అమ్మవారు మనకి ప్రసాదించిన క్షీరంలో ఒక ఒకవైపు నుంచి సంగీతం, ఒకవైపు నుంచి సాహిత్యం మనకి అందరికీ అందించింది.
సభికులకు నమస్కారం. వేదిక పైన పెద్దలు, సభికులు, ఇంకేదో ప్రజ్ఞ గురించి మాట్లాడాలంటే నాకు గొంతు పెట్టడం పెద్ద పెట్టడం లేదు.
అలాగే సంగీతం సాహిత్యం అనేది ఒకే కుటుంబం.
రామ్మోహన్ రావు నాకు వచ్చింది.
ఇది సపరేట్ చేయడానికి కూడా నేను ఇష్టపడను. ఎందుకంటే సాహిత్యం మీరు మామూలుగా చెప్తారేమో కానీ మేము సంగీతాన్ని సాహిత్యంతోనే పాడతాం మేము.
అందువల్ల నేను వన్ ఆఫ్ the programmes Mohan రాగంలో పార్టిసిపేట్ చేశాను.
ఎందుకంటే మేము సాహిత్యం మీదే సంగీతాన్ని పెట్టి పాడతాం.
మాట మంతి మోహన్ రాగం
కాబట్టి మేము మా ప ప్రతి పాటలో కూడా రెండు ఉంటాయి.
బాగుంది, చాలా మంచి పేరు.
అటు సాహిత్యం ఉంటుంది, సంగీతం ఉంటుంది, తర్వాత ఆలోచన ఉంటుంది.
మోహన్ రాగం అనేది చాలా చాలా మంచి రాగం.
సాహిత్యంలో ఆలోచన ఉంటుంది, సంగీతంలో మాధుర్యం ఉంటుంది. కాబట్టి రెండు జోడించి మేము పాడుతుంటాము.
అప్పుడప్పుడు నేను నా సినిమాలకి నేనే మ్యూజిక్ డైరెక్షన్ చేస్తుంటాను.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. మీలాంటి పెద్దలు, రెడ్డి గారు, మీలాంటి పెద్దలంతా ఈ కార్యక్రమాలకు పూనుకోవాలి.
దత్తుని అడుగుతాను, ఫ్లూట్ ఈ సీక్వెన్స్కి మోహన్ రాగం
ముఖ్యంగా యువతీ యువకులకు, పిల్లలకి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కువ చేస్తారని నేను ఆశిస్తూ, నన్ను మాట్లాడే అవకాశం ఆలోచన మీడియా ఇచ్చినందుకు ఆలోచన మీడియా పెద్దలకి, ప్రేక్షకులందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభం.
దత్ మ్యూజిషియన్ బాగుంటుంది సార్, ట్రై చేయండి ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ సార్. ఈ సంగీతంలో సాహిత్యం విచిత్రమైన ఆకర్షణ ఉంటుంది.
తర్వాత శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం పని అన్నారు పెద్దలు.
ఇందాక రామాచారి గారు పాడుతున్నప్పుడు అందరూ నిశ్శబ్దంగా అయిపోయారు. ఇంకా మన రింగ్ టోన్
సంగీతానికి అంత మహత్వం, గొప్పతనం ఉంది.
పక్కన కూర్చున్నారు గురుగారు మాట్లాడుతుంటే ఆయన cell phone and land line అంటే అందరూ పగబడి నవ్వుతారు.
మనుషులే కాదు, పశు పక్షాదులు కూడా ప్రతిస్పందించే శక్తి కేవలం సంగీతానికే ఉంది. మన పెద్దలు సంగీతాన్ని సామవేదం,
సో అట్లాగా
ఒక వేదంగా దాన్ని భావించడం.
ఎనీ టాలెంట్, ఏ ప్రతిభ అయినా ప్రజల్ని ఆకర్షిస్తుంది.
మీరు అన్నట్టు పూర్వకాలం విద్య బోధన సంగీతం ద్వారానే ఉందేమో.
వాస్తవానికి
రామాయణం ఒక పాటలాగానే వాల్మీకి మహర్షి పాడించి సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి అదొక ఆయుధంగా ఉపయోగించడం.
ఒక వంద పది సంవత్సరాల క్రితం అనుకుంటాను, వంద ముప్పై సంవత్సరాల క్రితం అప్పారావు గారు ఒక మాట కవిత్వంలో అంటారు, మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటి నిలిచి వెలుగును, అంత సర్వసుఖంబులన్నీయు ఎవని వెలిసిండు.
మరి ఒక ఒక గంట ఉపన్యాసం చెప్పలేని గొప్ప ప్రభావాన్ని ఒక మంచి పాట చూపిస్తుంది.
మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటి నిలిచి వెలుగును, అంత స్వర్గ సుఖంబులన్నీ ఎవని వెలిసిండు.
అందుకే మన వాగ్గేయకారులు కావచ్చు, సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి, సమాజంలో ఉన్నటువంటి సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి కూడా దీన్ని ఆయుధంగా ఉపయోగించారు.
అంటే మతం అన్నది, మతం అంటే అతని అభిమతం రాదు అంటారు.
అది దైవభక్తే కావచ్చు, దేశభక్తే కావచ్చు.
అభిమతం అంటే అభిప్రాయం.
మీరు ఈరోజు చిన్నపిల్లలకు బాలగాంధర్వం అద్భుతంగా, మనం మొక్కై వంగనిదే మానై వంగదు.
మతం అన్నది నమ్మకం, అది ఎప్పటి నుంచో వచ్చింది ఆ సంప్రదాయం.
చిన్నప్పుడే ఆ చదువుతో పాటు సంస్కారాన్ని, విద్యతో పాటు విచక్షణ జ్ఞానాన్ని, విజ్ఞానంతో పాటు వివేకాన్ని మనం అందించే ఒక చక్కటి ఈరోజు మన ఫార్మల్ ఎడ్యుకేషన్ ఏదైతే మనం కోల్పోతూ ఉన్నామో దాన్ని మీ ద్వారా సమాజానికి అందిస్తున్నందుకు చాలా సంతోషం.
గణాలుగా ఏర్పడి ఉన్న మనుషులు తర్వాత కొద్దిగా నాగరికులు అయిన తర్వాత మతం అన్నది వచ్చింది. ఒకసారి మతం మీద నాకు ప్రేమ కలిగింది. అంటే మతం అంటే హిందూ మతం కాదు, మతం అంటే కొద్దిగా దాన్ని తెలుసుకోవాలి.
తప్పకుండా మీ సేవలు విస్తృతంగా ఈ ఆలోచన మిగతా కార్యక్రమాల్లో విద్యార్థులను చైతన్యవంతం చేయడంలో తప్పకుండా మేము ముందు ముందు ఉపయోగించుకుంటాం.
ఎయిటీ సిక్స్ అప్పుడు నేను లైబ్రరీ తయారు చేస్తున్నాను, అంటే విస్తృతం చేస్తున్నాను. అప్పుడు మా అన్నయ్యని అడిగాను, లైబ్రరీ మన మతం గురించి ఒక సిక్స్టీన్ వాల్యూమ్స్ ఉన్నాయి, కొనాలి, ఎంత దానికి ఎంత అవుతుంది అంటే ముప్పై ఐదు లక్షలు, ముప్పై ఐదు వేలు.
మీరు రావడం చాలా సంతోషం. చిన్నప్పటి నుంచి అంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి దూరదర్శన్లో మీ గానాన్ని వింటూ నేను కూడా మీ అభిమానిని.
మతం గురించి పదహారు వాల్యూమ్స్ ముప్పై ఐదు వేలు అంటావా?
మీ పాటలో ఆ పవిత్రత కనిపిస్తుంది. మీ ఆ వ్యక్తిత్వంలో అది మీరు అన్నట్టు అమ్మవారు మనకు అక్కడ నరసింహస్వామి గారు, సరస్వతి ఆ రెండు ప్రాంతాల మధ్య ఉండడమేమో ఆ సౌహృదయము, ఆ వినయము, విధేయత, ఆ సంస్కారం.
అసలు ఏముంటుంది దాంట్లో? మతం అంటే తెలుసు కదా, నాలుగైదు మతాలు ఉన్నాయి మనకి, వాటికి సంబంధించిన వ్యవహారం, లేకపోతే ఇస్లాం, క్రిస్టియానిటీ, జూయిష్ ఉన్నారు, మనకి ఇక్కడ బుద్ధులు ఉన్నారు, బౌద్ధ మతం, జైన మతం, అట్లా ఇంకో మతం కూడా ఉంటాయి అంతే.
కాబట్టి ఆ పవిత్రతతో కూడిన మీ సంగీతం అద్భుతం. తప్పకుండా ఈరోజు మీ మాటలో మేమంతా తడిసి ముద్దయిపోయాం మీ పాటలో.
నిజానికి ప్రపంచంలో ఒక ఆరేడు మతాల కన్నా ఎక్కువ లేవు. అట్లనే మన సిక్స్ కూడా మనకు సిక్స్టీన్త్ ఫిఫ్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్ మతం గురించి ఉన్నారు.
చాలా సంతోషం. ముందు ముందు మీ మీతో కలిసి ముందుకు వెళ్ళాలని భావిస్తున్నాం.
ఇవన్నీ ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించబడ్డాయి.
ధన్యవాదాలు రామాచారి గారు.